అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా వెళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ జరుగుతుంది. ఎవరైతే తెలంగాణ రైతులు ఉన్నారో మీరు వెయిట్ చేయాల్సిన అవసరం అయితే లేదనమాట. ఇక రైతుబంధు అయితే మనకైతే ఈ రోజు నుంచి రిలీజ్ చేస్తున్నారనమాట. రెండో విడత రైతుబంధు అయితే మనకి ఈ రోజు నుంచి అయితే విడుదలవుతుంది. ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఉన్న రైతులు చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు కదా, మీ అందరికీ ఈ రోజుతో గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందనమాట. రైతుబంధు డబ్బులు మీ యొక్క ఖాతాల్లో అయితే జమ అవుతున్నాయి. రెండో విడత రైతుబంధు డబ్బులు అయితే మనకైతే రిలీజ్ చేశారనమాట ప్రభుత్వం. నేడు వచ్చేసి ఈ జిల్లాల వారికి అయితే ఈ రోజు అయితే డబ్బులు అయితే పడుతున్నాయి. మనకి ఇక్కడ న్యూస్ కూడా ఇచ్చారు చూసుకోండి. పెట్టుబడి సాయం రిలీజ్. అయితే ఇక్కడ రైతుబంధు సంబంధించి 5,000 అలానే 2,500 ఎకరానికి చొప్పున మొత్తం కలిపి 7,500 రూపాయలు అయితే మీ అందరి ఖాతాల్లో అయితే జమ అవుతున్నాయి అనమాట. రైతులు వెయిట్ చేస్తున్నారు. మీ అందరికైతే గుడ్ న్యూస్ రానే వచ్చేసింది. ముందుగా ఈ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఇంకా ఎవరికైతే అరెకరం ఉన్న వాళ్ళకి రైతుబంధు రాలేదో కింద కామెంట్ చేయండి. పైన ఎకరం పైన ఉన్న ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఉన్న రైతులు ఉంటే కూడా మీరు కూడా కామెంట్ చేయండి. రైతుబంధు రాకపోతే మాత్రం వచ్చిన వాళ్ళు ఉంటే అన్న మాకు వచ్చేసినాయి అన్న అని చెప్పి కూడా కింద కామెంట్ చేయండి అనమాట. అలానే మీరు ఇక్కడ చూసుకోండి, ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసినట్టయితే అలానే వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తే వాళ్ళకు కూడా తెలుస్తుంది అనమాట. ఏమన్నారు రైతుబంధు గురించి, మీకు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మీ ఖాతాలో జమ అవ్వడానికి ఏ రోజు పడుతుంది, ఏ సమయానికి మీ ఖాతాలో పడతాయి అనే దాని గురించి మీ అందరికీ ఈ వీడియోలో స్పష్టంగా చెప్తాను అనమాట. ముందుగా వచ్చేసి ఇక్కడ చూసుకున్నట్టయితే రైతు బంధులో మనకి చెప్పింది ఏంటి అంటే, రైతు బంధులో ఆల్రెడీ అరెకరం ఉన్న 20 లక్షల మంది రైతులకైతే ఖాతాల్లో జమ చేశామని చెప్పారు. మిగతా 58 లక్షల రైతులు ఉన్న ఎవరైతే ఉన్నారో వీళ్ళ ఖాతాల్లో జమ కావాల్సింది అయితే ఉందన్నమాట. వీళ్ళు ఎవరంటే 1 ఎకరం, 2 ఎకరం, 3 ఎకరాలు ఉన్న రైతుల ఖాతాల్లో జమ కావాల్సింది. అయితే అది కాస్త ఈరోజు మనకైతే ప్రభుత్వం నుంచి ఒక తీపి కబురు అందిందనమాట. రైతుబంధు రాని రైతులలో వాళ్ళందరికీ ఈ రోజు అయితే అందజేస్తామని చెప్పి మనకైతే revanthreddy గారు అయితే మనకైతే అందజేశారనమాట. ఈరోజు కొంతమంది జిల్లాలో రైతుబంధు అయితే రిలీజ్ అవుతుంది, మీరు చూసుకోండి. ఒకవేళ మీకు వచ్చినట్టయితే ఖచ్చితంగా నాకు తెలియజేయండి, కామెంట్ చేసేసి అన్న మాకు ఈరోజు వచ్చేసినాయి అని చెప్పేసి. ఓకే, మీ అందరికైతే ఈ వీడియోలో క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. రైతు రుణమాఫీ సంబంధించి, రైతు భరోసా సంబంధించి కూడా ప్రభుత్వం అయితే త్వరలోనే ఒక మంచి గుడ్ న్యూస్ అయితే అందజేస్తుంది. ఆ గుడ్ న్యూస్ అందిన వెంటనే కూడా నేను వీడియో చేసి కూడా మీకు అయితే అందజేస్తాను. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. అలానే టెలిగ్రామ్ గ్రూప్ కూడా ఉంది మన ఛానల్, డిస్క్రిప్షన్లో పెట్టాను. ఒకసారి వెళ్ళైతే టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే ఒక లైక్ చేసేయండి. ఇంకా రైతుబంధు రాకపోతే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. అలానే మీకు రైతుబంధు వచ్చిందా రాలేదని చెప్పి మన ఛానల్లో కమ్యూనిటీలో ఒక పోల్ పెట్టారనమాట. అందరూ అక్కడ పోల్ అయితే చేయండి అనమాట. రైతుబంధు అందిందంటే వచ్చిందని పెట్టండి, లేదు అంటే రాలేదు అని చెప్పేసి కింద పోల్ చేయండి. అప్పుడు నాకు కూడా ఒక క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. ఓకే, మన సెకండ్ ఛానల్ కూడా ఉంది, దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే త్వరగా వెళ్ళి దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందులో కూడా వీడియోస్ చేస్తున్నాను, మీకు కూడా యూజ్ అవుతాయి. Okay, thanks for watching. Thank you guys. జై హింద్.